హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము మా ఫ్రెండ్ వాళ్ళ పాప శారీ సెరమనీకి వెళ్తున్నాం అనమాట. అందుకోసం ముందుగా బయటకైతే వచ్చేసామండి. చూడండి, మా పెద్ద పాప పని దొంగ. తన ఇంట్లో పనులు అయితే హెల్ప్ చేస్తుంది కానీ బయటకు వచ్చిన తర్వాత అసలు హెల్ప్ చేయదనమాట. మా చిన్న పాప మా సార్ చాలా కష్టపడి కార్ని క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. వాళ్ళు ఏదైనా వస్తువు నీట్గా ఉంచుకోవడంలో నెంబర్ వన్ అండి. ఓసిడీకి బ్రాండ్ అంబాసిడర్ అనుకోవాలి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మధ్యలో ఇంకొకరిని పికప్ చేసుకోవాల్సింది, వాళ్ళని చేసుకొని బయలుదేరదామని అనుకున్నాము. ఈ వీకెండ్ కదండి, వీకెండ్ అవ్వడం వల్ల ట్రాఫిక్ ఎలా ఉంటుందో అని ముందే మేము ఎక్స్పెక్ట్ చేసాము. కానీ ఇంత ఘోరంగా ఉంటుందని అయితే మేము అనుకోలేదండి. ఈ రోడ్డు సైడ్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి డివైడర్ పైన, ఇవి ఎంత బాగా ఫ్లవరింగ్ వస్తాయి అని అంటే అసలు యాక్చువల్లీ వాటికి నీరు కన్నా ఎండ ఎక్కువగా వస్తే ఫ్లవరింగ్ ఎక్కువగా వస్తూ ఉంటాయట అండి. అదేంటో మన ఇంటి దగ్గర పెట్టేస్తే ఆ చెట్లు అంతగా ఎదగవన్నమాట. కానీ రోడ్ సైడ్ మాత్రం చూడ్డానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఈ బ్లాక్ మెష్ ఉంది కదండి, ఇదేంటంటే మనకి గ్లాస్ నుంచి ఎండ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా జర్నీ స్టార్ట్ అవ్వగానే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నేను విండో సీటు అంటే నేను విండో సీట్ అని కూర్చుంటారు. ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూడండి, ఇది పొజిషన్ అనమాట. పిల్లలు అలా పడుకొని పోతారు. జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా అసలు ఊరు అందడం లేదనమాట. ఎంతగా ట్రై చేస్తున్నామో వెళ్తూనే ఉన్నాము వెళ్తూనే ఉన్నాము, అందట్లేదు. ఇంకా ఈ రోడ్ సైడ్ అన్నీ జామకాయలు అలాంటివన్నీ బాగా అమ్ముతారండి. ఉసిరికాయలు, జామకాయలు, రేగ్గాయలు అలాంటి. ఇందాక చెప్పాను కదండి, ఈ ఫ్లవర్స్ అనేటివి చాలా కలర్ఫుల్గా ఉంటాయని. ఫస్ట్ ఎల్లో కలర్ వచ్చాయి, ఇప్పుడు ఆరెంజ్ అనమాట. డెడ్లీ కాంబినేషన్స్తో పెట్టేస్తారండి. ఆరెంజ్ అండ్ ఎల్లో వైట్ ఇలా పెడతారు. దానివల్ల ఏంటంటే మూడు కలర్స్ వెంట వెంటనే మధ్య మధ్యలో వచ్చేసరికి చూడటానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ బూర్జు ఉంది చూసారు కదండి, ఇది చాలా ఫేమస్ అనమాట. అంటే అప్పట్లో రాజుల కాలం ఉన్నప్పుడు అక్కడ బూర్జు ఉండేదట. ఇది రాఘవేంద్ర హోటల్ అండి. మనకి ఎప్పుడన్నా వెళ్ళేట
హాఫ్ రేట్ ఉంటాయి.
సెకండ్ హ్యాండా? అంత నీట్గా ప్యాక్.
कितना दे सकते सर, वो तो आप ही सही करो।
Ultra titanium case orange watch eighteen हजार रुपये देता
हजार रुपये में किधर आता सर?
आता दे.
మనం ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్ళాలంటే ఇది టోల్గేట్ దగ్గర రిలాక్సింగ్ స్పాట్ అనమాట. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ టీ అది తాగొచ్చు అనమాట. ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఇయర్ ప్యాడ్స్ అమ్ముతున్నారండి, ఇయర్ ఫోన్స్ అలాగే వాచ్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అని చెప్పేసి డూప్లికేట్వి అమ్ముతూ ఉంటారనమాట. ఎంత అంటే ఇప్పుడు మనకి ఒరిజినల్స్ ఒక టెన్ థౌజండ్కి వచ్చింది అనుకోండి, వీళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి అలా సేల్ చేస్తూ ఉంటారు. చెప్పాను కదండి జామకాయలు అవన్నీ అని. చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో ఇక్కడ ఎదురుగా.
సిటీకి అయితే మేము ఎంటర్ అయిపోయామండి. ఆ బ్రాండెడ్ అన్నీ మాత్రమే తీసుకోవాలండి, లేకపోతే కనుక ఫోన్స్ అనేటివి పాడైపోతూ ఉంటాయి. ఒకసారి మాకు ఎక్స్పీరియన్స్ అండి, ఇది మీ ఐఫోన్ కూడా కనెక్ట్ అవుతుందని చెప్తే మేము అది తీసుకున్నాము ఫైవ్ థౌజండ్ పెట్టి. మీకు కనిపిస్తుందా అండి, ఇక్కడ వన్ వే ట్రాఫిక్ అండి. అంటే మేము వెళ్ళిన రూట్లో వన్ వే ఉందన్నమాట. మొత్తానికైతే ఫంక్షన్కి రీచ్ అయిపోయామండి. ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. మేము వచ్చింది ఇదిగో ఈ పాప శారీ సెరమనీకి అండి. ఈ ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇక భోజనాలు కూడా స్టార్ట్ అవుతాయి కదండి. చూడండి ఎన్ని వెరైటీస్ పెట్టారో, చాలా బాగా అరేంజ్ చేశారండి. లిమిటెడ్గా పిలిచారు, ఇంకా లిమిటెడ్గా అరేంజ్ చేశారనమాట. Veg, non veg, paneer, chicken, butter naans, curry, sweet, ice cream. మేము ఎంత దూరం అంటే ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళేటప్పుడు ఒక త్రీ అవర్స్, వచ్చేటప్పుడు ఒక three hours, six hours journey చేయాల్సి వచ్చిందండి. ఇక్కడ సిట్టింగ్ కూడా టేబుల్ వేశారు. ఎవరన్నా నిలబడి తినలేని వాళ్ళు ఉంటే గనక, లేదా చిన్నపిల్లలు ఉంటే గనక ఇక్కడ వచ్చి కూర్చొని తినొచ్చు అనమాట. నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగున్నాయండి. ఇంత నాన్ వెజ్ తిన్నాక కొంచెం డెజర్ట్ స్వీట్ తినాలనిపిస్తుంది కదా. ఇక్కడ మాకు ఒకటి ఇంట్రెస్టింగ్గా అనిపించిన పాయింట్ అండి, ఈ కార్ ఒకటి మాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇది స్పోర్ట్స్ కార్ అట అండి. మేము వస్తుంటే దారిలో కనిపించింది, చాలా బాగుంది. ప్లస్ చాలా కాస్ట్లీ కూడా అంట. చూడ్డానికి వింతగా అనిపించిందండి. ఎవరి దగ్గర లేనిది ఇక్కడ కనిపిస్తే మనకు అది వింతలానే ఉంటుంది కదా. రిటర్న్ గిఫ్ట్స్ అండి. ఇంకా ఏదన్నా ఒక చేతికి మనకి గిఫ్ట్ వచ్చిందంటే కనుక అది ఓపెన్ చేసే వరకు కూడా మనకు మనశ్శాంతి ఉండదు కదా. ఎందుకంటే అందులో ఏముందో ఏముందో అని ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ ఉంటుందన్నమాట. మనకే ఇంత ఎగ్జైట్మెంట్ ఉంటే పిల్లలకి ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందండి. మా చిన్న పాప ఇటివ్వు మమ్మీ ఇటివ్వు మమ్మీ అంటుంది. ఇలా ఒక గిఫ్ట్
తనకి ఓపెన్ చేసి చూసేవరకు మనసు ఆగలేదనమాట. ఎలాగో అలాగో ఓపెన్ చేసామండి. ఇవి కప్పు సాసర్ అండి. టూ కప్స్ వచ్చేసి ఒక సాసర్ వచ్చిందనమాట. దీన్ని రిబ్బన్ కటింగ్ చేసింది మా చిన్న పిల్ల అండి, అంటే మా చిన్న అమ్మాయి. Thank you. ఇదే అండి ఈ రోజుకి నా journey. Subscribe my channel. Thank you. Think for you.